అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక వినూత్నమైన అంశాన్ని తెలుసుకుందాం. అది ఏంటంటే, ఈరోజు ప్రపంచ పుస్తక దినోత్సవం. అంటే మనం చూస్తూ ఉంటాం, ప్రతి మనిషికి నిత్యావసరాలు అనేవి ఉంటాయి. అవి కూడు, గూడు, గుడ్డ. అంటే ఇవి పొందడం, ఇవి సాధించడం మన జన్మ హక్కు, వీటిని అనుభవించడం అనుకుంటా ఉంటాం. కానీ ఒక మహానుభావుడు ఏమంటున్నాడంటే, చిరిగిపోయిన చొక్కా అయినా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అంటున్నాడు కందుకూరి వీరేశలింగం గారు. ఎందుకు ఆయన పుస్తకాలకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చిండు? నిత్యావసరాలలో ఒకటైన దుస్తులను కూడా పక్కకు నెట్టి పుస్తకానికి ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నాడు అంటే, మనం పుస్తకాల యొక్క ఉనికి గురించి మనం కొంత మాట్లాడుకోవాలి. ఎందుకంటే దాదాపు 30-40 సంవత్సరాల అనుభవాన్ని కూడా ఒక చిన్న బుక్కులో పొందుపరిస్తే, ఆ బుక్కును మనం గనక ఒక గంటనో అర్ధ గంటనో టైం తీసుకొని చదివితే ఆ 30-40 సంవత్సరాల అనుభవాన్ని మనం జీర్ణించుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు, అవగాహన పెంపొందించుకోవచ్చు. నిజంగా మనకు ఆ యొక్క మూమెంట్ అర్థమైతే మనం ఆ టైం అండ్ స్పేస్లోకి వెళ్ళిపోవచ్చు, జర్నీ చేయొచ్చు. అంటే అర్ధ గంటలో 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అంటే ఇప్పుడు గొప్ప వ్యక్తులుగా చలామణి కావడానికి పుస్తకాలు ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే, మనం మహాత్ముడు అని పిలుచుకునే గాంధీజీ గారు ఒక పుస్తకం గురించి అతను చెప్పిండే ఒక అంశం ఏంటంటే, నా తల్లి చనిపోయిన మరుక్షణం నా తల్లి లేని లోటును భగవద్గీత తీర్చింది అని చెప్పిండు. అంటే అతను గాంధీజీ గురించి మనకు తెలియని వ్యక్తి అంటే లేడు. ఏ యొక్క చిన్న మారుమూల ప్రాంతంలోకి వెళ్ళినా అతని యొక్క స్టాట్యూలు మనకు దర్శనమిస్తాయి, భగవద్గీత చేతిలో ఉంచుకొని. అతని యొక్క జీవిత చరిత్ర సత్యశోధన అని ఉంటుంది. దాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రపంచంలో కొంతమంది గొప్ప వ్యక్తులుగా మారిపోయినారు. అందుకు చెప్పుకోదగ్గ వ్యక్తులు Nelson Mandela, Martin Luther King, నిన్న మొన్న అధ్యక్షుడైన బరాక్ ఒబామా అమెరికా అధ్యక్షుడు. వాళ్ళు కూడా చెప్పుకున్నారు మాకు మహాత్మా గాంధీ యొక్క ఆత్మకథ సత్యశోధననే స్ఫూర్తి అని. అంటే పుస్తకాలు అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నట్టు. అంటే పుస్తకాలు లేని ఇల్లు ఆత్మ లేని శరీరం అంటారు. ఒక మంచి పుస్తకం నీ దగ్గర ఉందంటే ఒక మంచి స్నేహితుణ్ణి కలుసుకున్నంత ఆనందం ఉంటుంది. ఆ పుస్తకాన్ని నువ్వు మళ్ళీ తిరిగేసి చదివినావంటే పాత స్నేహితుణ్ణి నువ్వు కలుసుకున్న అనుభవాన్ని పొందొచ్చు అని ఉంటారు. అంటే పుస్తకాల గురించి అంత గొప్పగా ఉంటుంది.
పుస్తకం హస్తభూషణం అంటే చేతికి ఒక ఆభరణం, అందం చెయ్యికి ఒక పుస్తకం అన్నది. ఇప్పుడు మనం చేతిలో ఒక బుక్ ఉంది, విశ్వ విజేత, శ్రీల ప్రభుపాద వారి జీవిత చరిత్ర. ఇతను దాదాపు 80 ప్లస్లో భగవద్గీతను, అంటే మనం వింటా ఉంటాం, 20 ఏళ్ళోనికి పెత్తనం ఇయ్యొద్దు, 60 ఏళ్ళోనితో ఆలోచన చేయొద్దు అని. కానీ ఆలోచన కాదు, ఒక ఆట ఆడుకున్నాడు ప్రపంచంతోన భగవద్గీతను అడ్డం పెట్టుకొని. అతని యొక్క జీవిత చరిత్ర ఇది బాగుంది. చాలా బుక్స్ అన్ని బాగుంటాయి, మనం బాగుంటే. ఈ బుక్ కూడా బాగుంది. దీంట్లో ఒక లైన్ బాగుంది, పేదరికం అంటే జ్ఞానంలో నిరుపేదలై ఉండడం. ఇది అసలైన పేదరికం. జ్ఞానంలో నిరుపేదలై ఉండడమే అసలైన పేదరికం. ఇది అండి మనం పుస్తకాల గురించి ఇంకా బాగా, ఎందుకంటే మీరు మిగిలిపోయేది మన జీవితంలో రకరకాలుగా ఎక్స్‌ప్లోర్, విభిన్నమైన డైమెన్షన్‌లో మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి స్కోప్ ఎక్కువ ఏది ఉంది అంటే, ఇప్పుడున్న డిజిటల్ మాఫియాలో కొంత పుస్తకాలకు దూరం అయిపోయిన మాట వాస్తవం. కానీ పుస్తకాలు అన్నవి కంపల్సరీ నీడ్. ప్రతి ఇంట్లో ఒక గ్రంథాలయం, వంట రూము, బాత్రూము, బెడ్‌రూము ఎలా ఉంటావో పుస్తకాల రూము కూడా అట్లా కంపల్సరీ ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. ఎందుకంటే ఈ పుస్తకాల యొక్క ఉనికి అట్లా ఉంటది, వాటి యొక్క ప్రత్యేకత అలా ఉంటది. అయితే ఫైనల్‌గా ఒకటి చెప్పి ముగించుకుందాం. ఎందుకంటే అది ఎంత గొప్ప పుస్తకమైనా, ప్రపంచంలోని అన్ని పుస్తకాలు చదివినా వ్యర్థమే, నీ యొక్క అసలు పుస్తకం తెరవనంత వరకు. ఇది కావాల్సింది, ఇది అర్థం కావాల్సింది. ఎందుకంటే నువ్వు ప్రపంచంలోని అందరి పుస్తకాలు, అందరి అనుభవాలు చదివినా సరే నీకు నువ్వు అర్థం కావాలి. నీకు నువ్వు అర్థం కాలేదంటే అదంతా వ్యర్థమే. నీకు నువ్వు అర్థం కావాలంటే ఏం చేయాలా? నీవు పుట్టింది ఎందుకు? ఏం చేస్తున్నావు? ఏం చేయాలనుకుంటున్నావు? నీ purpose of life ఏంది? అది దాని కొరకు మనం నేచర్‌కు కనెక్టివిటీగా, నేచర్‌తో అనుసంధానమై, ప్రకృతికి విరుద్ధమైన చర్యలు ఏవీ చేయకుండగా, ప్రకృతితో అనుసంధానమై, మంచి సాత్వికమైన ఆహారంతో మనల్ని మనం తీర్చిదిద్దుకుంటూ ముందుకెళ్ళడానికి పుస్తకాలు ఒక వారధులుగా ఉపయోగపడతాయి. పుస్తకాలు గమ్యం అని ఎప్పటికీ అనుకోవద్దు. కానీ మనల్ని మనం ఒక శిల్పంలాగా చెక్కుకోవడానికి పుస్తకాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా మనకు అల్టిమేట్‌గా అంటే పుస్తకం యొక్క పూర్తి ఎసెన్స్ అన్నది ఇప్పుడు మనకు భగవద్గీత ఉంటది. నువ్వు భగవద్గీత మొత్తం చదవడం అన్నది నీ యొక్క పేషెన్సీ, నీ యొక్క క్యాపబిలిటీ, నీ యొక్క అండర్‌స్టాండింగ్స్ మీద డిపెండ్ అయి ఉంటది. కానీ దాంట్లో 16వ అధ్యాయంలో ఫస్ట్ మూడు శ్లోకాలలో ఉన్న 26 లక్షణాలు ఏవి, అవిటిని నువ్వు ఆచరించగలుగుతావు, అయిపోయి నీ జీవితం పరిపూర్ణంగా తీర్చిదిద్దబడుతుంది.
అయితే పుస్తకాల గురించి ఇంకో మాట నాకు అనుభవంలోకి వచ్చింది ఏంటంటే, ఒక పుస్తకం ఉందనుకో, నువ్వు దీన్ని 100 ఏండ్ల తర్వాత తిరిగేసినా కూడా అక్షరాల్లో మార్పు ఉండదు, మారవు, స్థిరంగా ఉంటాయి ఇవి. కానీ మనుషులైతే దినం మారిందంటే గుణం మారుతుంది. అంటే మనుషుల కంటే పుస్తకాలు వందల రెట్లు మిన్న. మనుషులలో రకరకాల రంగులు ఒక ముసుగేసుకొని జీవిస్తా ఉంటాం, ముందుకెళ్తా ఉంటాం, త్రికరణ శుద్ధి ఉండదు. కానీ ఈ పుస్తకం నువ్వు ఎన్ని రోజులకు తిరిగేసినా ఏ పేజీలో ఏం అక్షరం ఉండాలో అదే ఉంటది. కానీ మనిషి నోట్లో ఆ మాట ఉంటుందా? ఈరోజు మాట రేపు ఉంటుందా? రేపటి మాట ఎల్లుండి ఉంటుందా? ఉండదు. అందుకోసం పుస్తకాలు మీరు అందరూ మంచి పుస్తకాలను చదివి జీర్ణించుకొని అనుభూతి చెంది ఆచరించాల. చదవడం వల్ల ఉట్టి సమాచారం, ఇప్పుడు బెల్లం తీయగా ఉండును, లేకుంటే పాలు తెల్లగా ఉండును, ఉపయోగం లేదు. వీటిని అనుభూతి చెందాలా. అనుభూతి చెందినప్పుడే అవి మనకు ఉపయోగకారిగా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నిప్పులో కాలు పెడితే కాలుతుంది, కరెంటు పట్టుకుంటే షాక్ కొడుతుంది అనేది బుక్లో ఉంటుంది. దాన్ని నువ్వు అనుభూతి చెందాల్సిందా? అది ఆ జ్ఞానం ఎట్లొస్తుంది? అది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి రాసింటారు కాబట్టి వాళ్ళ అనుభవం మనకు ఉపయోగపడుతుంది, నష్టాన్ని తక్కువ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకోసం మీరు నేచర్కు దగ్గర ఉండి మీ యొక్క అసలు పుస్తకం తెరుచుకొని మీ జీవితంలో ఆనందం అనే పుష్పాలను వికసింప చేసుకుంటారని కోరుకుంటూ, thank you once again. Like, share, subscribe this channel.